మొంథా తుఫాను ధాటికి విశాఖ విలవిల్లాడుతుంది. పల్లపు ప్రాంతాలు జలమయం కాగా కొండవాలు ప్రాంత ప్రజలు బిక్కుబిక్కుమంటూ కాలం వెల్లదీస్తున్నారు. విశాఖ పరిసర ప్రాంతాల్లో ఉన్న రిజర్వాయర్లన్నీ వరద నీటితో ప్రమాద స్థాయికి చేరుకున్నాయి. దీంతో రిజర్వాయర్ల గేట్లు ఎత్తేసి నీటిని విడుదల చేస్తున్నారు. ఇందులో భాగంగా మేఘాద్రిగడ్డ రిజర్వాయర్ ప్రమాద స్థాయికి చేరడంతో అత్యధికంగా 5 గేట్లు ఎత్తివేశారు. 8,000 క్యూసెక్కుల నీటిని విడుదల చేశారు. దీనికి సంబంధించి మేఘాద్రిగడ్డ రిజర్వాయర్ ఇంజనీర్ పి నళిని అక్కడ పరిస్థితిని వివరించారు. మేడం, ప్రస్తుత పరిస్థితి ఏంటి ఇక్కడ?
ప్రస్తుతానికైతే నీటి మట్టం పొద్దు నుంచి పెరుగుతూనే ఉన్నది. ఆ సిచ్యువేషన్ బట్టి మేము ఏం చేస్తామంటే గేట్ కొంచెం కొంచెం ఎత్తుకుంటూ వెళ్తున్నామండి. పొద్దున్న 2:30 నుంచి ఇప్పుడు 3 అడుగులు ఎత్తడం జరిగింది. దగ్గర దగ్గరగా 8,000 క్యూసెక్లు మనం ఇప్పుడైతే అవుట్ లో ఉందండి. ఇంట్లో ఒక 4,000 ఉందండి. దాన్ని బట్టి పరిస్థితి ప్రభావం బట్టి మనం గేట్లు అయితే ఎత్తడం జరిగింది.
ఇప్పటి వరకు ఎన్ని గేట్లు ఎత్తారు? ఎన్ని క్యూసెక్లు వాటర్ బయట పంపించారు?
4 గేట్లు అయితే ఎత్తడం జరిగిందండి. 8,000 క్యూసెక్లు వదలడం జరిగింది సార్.
Thank you.